ఇది శాడిజానికి మారు పేరులా తయారై నన్ను అల్లాడించి ఆకును మెప్పిస్తూ ఉంటే వీళ్ళ కంటికి నేను అదృష్టవంతులా కనిపిస్తున్నానా? ఛ! హలో, కాస్త దూరంగా నడుస్తావా?
నూరేళ్ళు కలిసి నడవాల్సిన వాళ్ళం, కలిసి బ్రతకాల్సిన వాళ్ళం. మరి దూరంగా నడవమంటావేంటి?
బాబోయ్, నీ చాదస్తంతో కొటేషన్స్తో నన్ను చంపుతున్నావు కదే. దేవుడా, నా కోసం ఏదైనా వెహికల్ పంపించవయ్యా, దీని టార్చర్ భరించలేకపోతున్నాను.
హాయ్ రాజా. మ్మ్. రాజా, నువ్వు ఇట్లా నడుచుకుంటూ పోతున్నావని నా మనసుకు తెలిసింది. అందుకే నువ్వు నడిచి కష్టపడకూడదని ఆగ మేఘాల మీద ఆటో తీసుకొచ్చిన. ఆటో ఎక్కు రాజా, పోదాం. గట్ల చూస్తావేంది? గా బండి గాడబెట్టి ఆటో ఎక్కు. నువ్వు యాడికి బోలో కాడ.